హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను శ్రీకన్య రెస్టారెంట్కి వచ్చాను. ఆ వీడియో మీకు షేర్ చేసుకుందామని పెడుతున్నాను. రెస్టారెంట్ లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోని బుద్ధుడి బొమ్మ చూసారు కదా, ఎంత చక్కగా ఉందో. ఈ రెస్టారెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. మనం ఇప్పుడు స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాం చూడండి. నేను మా ఫ్యామిలీతో కలిసి వచ్చానండి. మా పాప, మా బాబు, మా వారు. చూసారు కదా, మా ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా కూర్చుని పోయారో. ఫస్ట్ హాయ్ చెప్తుంది కదండి, తనే మా పాప, బాబు. ఇక మా వారంటారా, వీడియోకి కానీ ఫొటోస్ కానీ సహకరించరండి. ఆయన ఫేస్ చూపించరు, నన్ను తీయద్దు అంటారు. కానీ నేను యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మా వారితోటి రిక్వెస్ట్ చేసి ఒక వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మేము స్టార్టర్లోకి చికెన్ లాలీపాప్ ఆర్డర్ చేసామండి. అది చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. గార్లిక్ అండ్ చిల్లీ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. చూడ్డానికే కాదండి, టేస్ట్ విషయంలో కూడా అది చాలా బాగుందండి. ఎప్పుడైనా కనుక మీరు వెళ్ళినప్పుడు ఈ చికెన్ లాలీపాప్ మాత్రం శ్రీకన్య రెస్టారెంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా స్పైసీగా, పీస్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. మేము అందరం చక్కగా తిన్నాము. మా పాప చూసారా ఎలా తింటుందో, బాబుగాడు చూడండి మొత్తం అవగొట్టేశాడు. దాని తర్వాత మొగలై చికెన్ దమ్ బిర్యానీ మేము ఆర్డర్ చేసామండి. మొగలై టేస్ట్ కూడా చాలా బాగుంది. శ్రీకన్య రెస్టారెంట్లో ఇది అన్నది మొగలై చికెన్ దమ్ బిర్యానీ అన్నది మంచి ఫేమస్ అంట. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకటి ఆర్డర్ చేసుకుంటే నలుగురికి సరిపోతుంది. కాకపోతే మేము మేము స్పైసీ ఎక్కువ తింటామండి, పిల్లల గురించి అని చెప్పి మొగలై తీసుకున్నాము. పిల్లలు కదా కొంచెం కారం తక్కువ తింటారని చెప్పి మేము ఇంకా వేరేది ఆర్డర్ పెట్టుకున్నాము. అసలు మేము వెళ్ళిన వెళ్ళిన రోజున అసలు ఖాళీయే లేదండి. ముందుగా మేము టేబుల్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు వెళ్ళిన వెంటనే మేము కూర్చొని కంఫర్ట్గా తినడానికి ఉందండి. మేము ఇంతకుముందు ఆర్డర్ చేసిన స్పైసీ మటన్ దమ్ బిర్యానీ అండి ఇది. మేము ఎక్కువ స్పైసీ తింటామండి, దాని గురించి ఇది కొంచెం ఆర్డర్ చేసుకున్నాము. మాతో పాటు మా పిల్లలు కూడా తింటానని చెప్పి అడగడంతో వాళ్ళతో కూడా షేర్ చేసుకున్నామండి.
ఇంకా మొత్తం తిన్న తర్వాత సాఫ్ట్ డ్రింక్ ఆర్డర్ చేసుకొని అది తాగామండి. ఇంకా సాఫ్ట్ డ్రింక్ తోటి మొత్తం మా డిన్నర్ కంప్లీట్ అయ్యింది. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాము. మా డిన్నర్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా పాప, మా బాబు దిగుతున్నారు కిందికి, చూడండి. నేను బయటకు వచ్చేసాను. హాయ్. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.